కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థినిగా వరుపుల సత్యప్రభ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు ఈ నామినేషన్ కార్యక్రమంలో టిడిపి బిజెపి జనసేన నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు మండుగెండలోనూ భారీగా అభిమానుల తరలిరావడంతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రధాన రహదారులు పసుపుమయం అయిపోయాయి పసుపు దండుకు జనసేన బీజేపీ అభిమానులు తోడవడంతో కథనోత్సాహంతో ముందుకు కదిలారు సత్యప్రభ రాజా స్వగ్రామం పెదశంకర్లపూడి నుండి భారీ ర్యాలీతో వేలాది మందితో నియోజకవర్గం చుట్టముట్టి ప్రత్తిపాడు ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించారు ఈ సందర్భంగా వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ నామినేషన్కు వచ్చిన జనాలని చూస్తే ఎన్డీఏ కూటమి అభ్యర్థినిగా తన గెలుపు తథ్యం అని సత్యప్రభ ధీమా వ్యక్తం చేశారు దివంగత నేత వరుపుల రాజా ఆశయ సాధన కోసం పనిచేస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానన్నారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు చిలుకూరి రామకుమార్ మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి సత్యప్రభ నామినేషన్ కార్యక్రమం నట్టహాసంగా జరిగిందన్నారు కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామ్యంతో బీజేపీ ప్రభుత్వం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తాయన్నారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం సహకారంతో సత్యప్రభకు అండగా ఉంటూ ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తోటూ నవీన్ కుమార్ గారు అదేవిధంగా మన బిజమ నాయకురాలు మీ అందరి అభిమాన పాత్రలు రామ్ కుమార్ గారు కోసం సత్యప్రభా రాజా విజయం కోసం మీ అందరికీ వచ్చారు అక్కడ చూస్తున్నాయి కొంచెం సోదరి చెందిన ప్రభగారు నామినేషన్ వన్ టు టెండ్లో విశేష స్పందన లభించింది ప్రతి గ్రామంలో ఆపడం జరిగింది ఇంకా లేట్ అయిపోతుందని ప్రచార దిగేసి కారులో రావాల్సిన పరిస్థితి ప్రతిపాడులో చాలా సమస్యలు ఉన్నాయి మెట్ట ప్రాంతం ఇరిగేషన్ ఒక ప్రాబ్లం ఇక్కడ ఏలూరు కాలువ చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ తప్ప చాలా రైతులు ఇబ్బంది ప్రాంతం అదేవిధంగా మూడు మండలాల్లో అయితే కొండ ప్రాంతం అక్కడ గిరిజనులు కూడా ఉంటారు సో ఈ సమస్యలన్నీ కూడా ఇప్పటి వరకు పరిష్కారం లభించకపోవడానికి కారణం సరైన నాయకత్వం లేదని నేను భావిస్తూ ఉన్నాను ఆ నాయకత్వం సత్యప్రభ గారిలో కనిపిస్తూ ఉంది ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా పనిచేస్తారు అదేవిధంగా అవినీతి లేకుండా నిస్వార్థంగా పనిచేస్తారని ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రానున్నది అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం తథ్యం ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఒక వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన రూపాంతరం చెందే విధంగా మోడీ గారి ప్రయత్నాల్లో మా వంతు కూడా ఇక్కడ ఈ ప్రతిపాడు కూడా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఇతర రాష్ట్రాలతో పోటీ పడి మేము తప్పకుండా ప్రజలకి మేలు చేసే విధంగా వాళ్ళకి అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తూ మన రాష్ట్రాన్ని అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని మాటిస్తూ ఉన్నాను అదేవిధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంటుంది కనుక మా బీజేపీ నాయకుల తరఫున నేను వాగ్దానం చేస్తూ ఉన్నాను ఈ యాభై ఐదు సంవత్సరాల్లో మేడంకి అండదండగా ఉండి ఏ అయితే మనకి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ రావాలో అవన్నీ కూడా వచ్చే విధంగా చేస్తాము ఈ చుట్టుపక్కల జిల్లాలకి ఇవ్వనన్ని డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ స్కీమ్స్ కేంద్ర ప్రభుత్వం మన కాకినాడ జిల్లాకి ఇవ్వడం జరిగింది హైవేలు తీసుకోండి అలాగే యాంకరేజ్ పోర్ట్ డెవలప్మెంట్ కోసం అలాగే ఫిషింగ్ హార్బర్ కోసం ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారిన్ ట్రేడ్ అలాగే స్మార్ట్ సిటీగా కాకినాడని డిక్లేర్ చేయడం జరిగింది ఇలాగ ఎన్నో అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది ముఖ్యంగా రెత్తిపాడు మీద ఫోకస్ పెట్టడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ప్రజల అందరినీ ఫోన్ ఎవర్తో కూడా నా పార్టీ జాతీయ అధ్యక్షులు. ఎండియా కూటమి అభ్యర్థి ప్రతిపటి నియోజకవర్గానికి ఎండియా కూటమి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. ఈ రోజు ఇక్కడ ప్రతిపాటు నియోజకవర్గం ఎన్డీఏ కుటుంబ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది పూడి మా స్వగ్రామం నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడ నుంచి నామినేషన్ వేయడం జరిగింది ఈరోజు ప్రజల నుంచి తెలుగుదేశం జనసేన బీజేపీ స్పందనకే ఈరోజే అన్న నమ్మకం మాకు ఏర్పడింది అంటే వర్పుల రాజా గారి ఆశయాల కోసం నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది మా ఆశయ సాధన కోసం ఇక్కడ ప్రజల ఆశల కోసం నేను ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా అభ్యర్థులు ఖచ్చితంగా మేము వర్కుల రాజాగారి ఆశీస్సులు మా నాయకుల కూటమే నాయకుల ఆశీస్సులతో ಿಆರ್ನ ಅದು ಅದ್ದು ನಿಯೋಜಕವರ್ಗಾನ್ ಅಭಿವೃದ್ಧಿ ಪದಕೆತಾನ